నేను ఫోన్ చేస్తాను. ఓకే రైట్.
వచ్చేయండి వచ్చేయండి.
ఉన్నాయి వెహికల్స్ ఉన్నాయి కదా,
వస్తున్నారు.
పంపిస్తున్నాను. ఉండండి, ఉండండి. ఓం నమో వెంకటేశాయ.
లోగోదా దర్శనం ఎలా జరిగింది సార్?
నిన్న రాత్రి ఏకాంత సేవ నుండి ఈరోజు ఉదయం తోమాల సేవ, ఇప్పుడే తిరుపావాడ దర్శనం చేసుకొని బ్రేక్ దర్శనం చేసుకొని వచ్చాను. మా సహచర జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అందరం కలిసి వచ్చాం. ఆ దేవదేవుడు సకల జనులను సంతోషంగా ఉంచాలని, సర్వేజన సుఖిన భవంతు, అందరు సంతోషంగా ఉండాలని చెప్పి, ఇరు రాష్ట్రాల ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి దేవదేవుని కోరుకోవడం జరిగింది. రాబోయే ఎలక్షన్ సీజన్ ఉంది. ఆ ఎలక్షన్లలో జయాపజయాలు సర్వసాధారణం. సో ప్రజలు ఏం కోరుకుంటారో, ప్రజలకు ఎలాంటి భవిష్యత్తు కావాలో ప్రజల చేతిలో ఉంది కాబట్టి ప్రజలు ఏ ప్రభుత్వం రావాలని నిర్ణయించుకుంటారో ఆ ప్రభుత్వం వస్తుంది. ఆ ఎంపీ ఎలక్షన్సే కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్సే కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఆ దేవదేవుడు అనుగ్రహంతో ఏ ప్రభుత్వం కొలువులో చేరుతుందో చూద్దాము. అందరికీ గుడ్ లక్.
పోటీ చేస్తారు.
నేను చేవెళ్ళ నుండి డెఫినెట్గా కాంటెస్ట్ చేస్తున్నాను. అందరికంటే ముందు నా టికెటే కన్ఫర్మ్ చేసింది మా బీఆర్ఎస్ పార్టీ పరంగా. డెఫినెట్గా నేను చేవెళ్ళ నియోజకవర్గం నుండి ఎంపీగా కాంటెస్ట్ చేస్తున్నాను. నేను డెఫినెట్గా దేవుని అనుగ్రహంతో గెలవాలని కోరుకున్నాను. దేవుని అనుగ్రహంతో గెలుస్తానని కూడా చాలా గట్టిగా నమ్మకం.